జై శ్రీరామ్.
అలాగనే చేశారు కదా.
సౌఖ్యంబా
వనజాక్షునికైనను సౌఖ్యంబా,
వనజాక్షునికైనను సౌఖ్యంబా,
వనజాక్షునికైనను సౌఖ్యంబా,
గణపతి పుష్పము కనుగొంటినిరా,
గణపతి పుష్పము కనుగొంటినిరా,
గణపతి పుష్పము కనుగొంటినిరా,
గణపతి పుష్పము కనుగొంటినిరా,
ధనవంతులకే ధనవంతుడు, గణపతి కన్నా ఘన సంపన్నుడా,
సంపన్నుడా, గణపతి కన్నా ఘన సంపన్నుడా,
లంకాధిపతి కారుడరా రావణ బ్రహ్మ రాజునురా.
లంకాధిపతి కారుడరా, రావణ బ్రహ్మ రాజునురా.
ఏ సేవక
మహారాజా,
సేవక, నీలాపురం నుంచి మనకు సీతా స్వయంవరం జరుగుతున్నదట.
చెప్పుము.
మనకు పత్రిక వచ్చి ఉన్నదా?
పత్రిక పంపలే కదా మహారాజా, పంపలే.
మనకు పత్రిక పంపలేదా? ఏమి జనకని మద గౌరవము, మనకు పత్రిక పంపలేదా?
పంపలే ఇదివరకు
పంపలే పంపలే. పిల్లలు పోయి మనం
ఏమిటి జనకునికి ఇంత మద గౌరవము? లంకాపురి లంకేశ్వరునికే పత్రిక పంపడం కారణం ఏమొచ్చింది? అయినను నేను వెళ్ళి ఆ శివధనుషుని విడిచి సీతను పెళ్లి ఆడి నేను వచ్చేదను చూడుము.
మహారాజా, పత్రిక పంపలో ఇంటికి పోతే మనము పరిచయం అయ్యేస్తాం.
పత్రిక పంపిన అయినా శివదండును విడిచి మనం పెళ్లి ఆడి వచ్చేదాము.
నువ్వు శివగారు తిరుగుతావా?
అవును.
మహారాజా, నేను ఏమన్నా ఓహో మహారాజా, నీ అనుమతి ఎట్లుందో తెలుపు.
నా అనుమతి ఎట్టున్నది అంటున్నావా? వాళ్ళను తోలుకొని రమ్ము కదా.
సరే.
ఆ ముందుకురమా, మీ రాకపోని ధన్యుడైతుంది కదా,
చల్లగా వర్ధిల్లు,
నన్ను ఆచరించురు కదా.
చల్లగా వర్ధిల్లు.
వీరెవరు? వీరెవరు నాకు వృత్తాంతము నాకు తెలుపు కదా. ఏ దేశమును మీది వెలగింపు నాకు,
ఏ దేశమును మీరు వెలగింపు నాకును,
ఈ దేశమచ్చుట ఇక ఏమి పని కలిగే,
ఈ దేశమచ్చుట ఇకనేమి పని కలిగే,
ఈ దేశమచ్చుట ఇక ఏమి పని కలిగే,
ఈ దేశమచ్చుట ఇకనేమి పని కలిగే,
ఏ దేశమును మీది వెలగింపు నాకును,
ఏ దేశమును మీరు రగించు నా గోరు.
మీ దేశం ఏంటిదో మీరు ఎవరో మాకు తెలుసు కదా.
కోసాల దేశము కొమరొప్ప వీరేది,
కోసాల దేశము కొమరో
కోసాల దేశము కొమరొప్ప వీరేది,
కోసాల దేశము కొమరో
నా కోసము వీరు నయముతో వచ్చేరే,
నా కోసము మీరు నయముతో వచ్చేరే.
కోసాల దేశము కొమరొప్ప వీరేది.
కోసాల దేశము కొమరో కావేరేది.
ఓ జనక మహారాజా, నా యజ్ఞము గాయించేందుకు వచ్చి ఉన్నారు కదా, కోసాల దేశము ఇది.
తల్లిదండ్రులెవరయ్యా తప్ప కాదల కూడి,
తల్లిదండ్రులెవరయ్యా తప్ప కాదలు పోడే.
తల్లిదండ్రులెవరయ్యా తప్ప కాదల పూడి,
తల్లిదండ్రులెవరయ్యా తప్ప కాదలు పోడే.
ఇలలోన నీరుటకు విపులరు
ఏమి ఇలలో నా మీదకు ఇప్పుడు తెలుగుటేమి?
తల్లిదండ్రులెవరయ్యా తప్ప కాదల పూడి.
తల్లిదండ్రులెవరయ్యా తప్ప కాదలు పోడే.
వారి తల్లిదండ్రులు ఎవరో నాకు తెలుపు కదా.
కౌసల్యా తల్లియు కైకా సుమిత్రాయు,
కౌసల్య తల్లియో కైకా సుమిత్రాయో.
కౌసల్యా తల్లియు కైకా సుమిత్రాయు,
జన్మ జన్మముల
కౌసల్య తల్లియో కైకా సుమిత్రాయో.
ఇలలో దశరథ రాజు మా తండ్రియు,
ఇలలో దశరథ రాజు మా తండ్రియో.
ఇలలో దశరథ రాజు మా తండ్రియు.
ఇలలో నా దశరథ రాజు మా తండ్రియో.
ఓహో, మా తల్లి అయిన కౌసల్యదేవి, మా తండ్రి అయిన దశరథ మహారాజు.
జన్మ జన్మముల చేసిన పాపం,
జన్మ జన్మమున చేసిన పాపంబు.
జన్మ జన్మముల చేసిన పాపము,
జన్మ జన్మమున చేసిన పాపంబు.
నయముగా వదిలేను నానందారు కూడా,
నయముగా వదిలేను ఆనందాలు కూడా.
నయముగా వదిలేను నానందారు కూడా.
నయముగా వదిలేను ఆనందాలు కూడా.
జన్మ జన్మముల చేసిన పాపము,
జన్మ జన్మమున చేసిన పాపంబు.
చేసిన పాపానికి నాకు మీరు దండం వేసారు కదా.
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
ధరణి శ్రీ కల్పగురే పురమందు వెలసేన
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసేన
హరిభక్త కృష్ణ గుని ఆనందము
హరిభక్త కృష్ణ గుడి ఆనందముత పోతు
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన.
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసేన.
ఏ సభాసదులారా, ఈ శివధనుసును విరిచిన వారికి, ఆ శివధనుసును విరిచిన వారికి ఆ సీతాదేవిని ఇచ్చి వివాహం చేశారు కదా. చిన్న పెద్ద ఎవరే కానీ.
ఈ సభలో ఒక్కరైనా శివధనుసును విరవగలరా? ఈ లంకాపురమైన రావణాసురుడు తప్ప ఈ సభలో ఒక్క రాజైన ఈ ధనుసుని యొక్క వీరుడే లేడు. నేను ఎత్తదాను. శివుని కొండనే ఎత్తిన నాకు ఈ కోదండమే పడింది. ఈ శివధనుసుని విరచదను, సీతను కొనియాడి పోయేదను.
జనక మహారాజు మహాంకారం
ఆ జనక మహారాజు మలాంతరను అంటి సీతను పెళ్లి ఆడిపోయేదను. నమో శివాయ నమో నమో శివాయ.
నా తుమ్ము మంచిది కాదు. ఓయ్యా, నా తుమ్ము మంచిది కాదు. మా పిల్లల తమ్ముళ్ళు అంతా బాగా చచ్చిపోయారు. నాకు తుమ్ముదే. ఓయ్యా, మంచిది కాదు.
ఎందుకు తుమ్మినవరా మరి?
ఇప్పుడు ఎందుకు అంటే నా తుమ్ము మంచిది కాదు. పోగ పోగ యాక్సిడెంట్ అయితే అన్నట్టు వాడికి అట్లా అయింది. మరి ఇప్పుడు అది ఐదులో కాదు శుభకార్యం. పోకయ్యా,
ఆయనను గతుప్పు పట్టిన శివధనుసు నేను విరవగలను.
పోకయ్యా, నువ్వు
శివుడు కైలాస గిన్నెత్తిన నాకు కోదండమే పాడింది.
నీ నోట్లో ఇష్టం చేయననుకో.
చిక్కని వేలుతను వెత్తదను. నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో నమో
నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో
నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో నమో
నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో
నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో నమో.
నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమో నమో.
ఆహా, ఏం శంకరా భగవంత, ఏమి ఈ మాయ?
ఓయ్యా
ఒక్క చేతితోనే కైలాసగిరి నెత్తిన నాకు తుప్పు పట్టిన ధనుసు లేవకపోవడం కారణమేమి? ఆయనను తగ్గేదే లేదు.
తగ్గేదిగా మనం పోలేకపోతే
ఇప్పుడు ఒక్క చేత లేవటదా?
ఏ ఒక్కటే చేత కాబట్టి ఒంటి చేత చిటికెలతో కాబట్టి ఎక్కువ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నమో
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
ఏమి మాయా?
ఓయా ఏమైందా? తెలియక తెలియక అప్పటికి వెళ్తానో ఏమైందా?
కైలాసగిరి వచ్చే నాకు తుప్పు పట్టిన ధనుసు లేవటం లేదు.
అదే లెక్కన చిటికెలో ఎండుకొండ కళ్ళ దగ్గర చిటికెలో వచ్చిన నీకు ఆ యొక్క లెక్కన అంటావు.
ఈ జనక మహారాజు ఏమన్నా మాయా మంత్రాలు చేసిన దీనికి
అది మనకనే మనం తక్కువ బాధ్యతలు మనకనే తాకలే అంటారు చూసుకోవాలంతా.
శంకర దత్తయ శంకర, ఏమి అవమానం ఇది?
అవమానమే.
అయినా రెండు చేతులను ప్రయత్నించుదా, తగ్గదే లేదు.
ఏ అతనే తగ్గేది.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నమో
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 నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో నమో.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
విధంగా నా ధనుసును విరిచదని చూడుము. ఈ విల్లును రెండుగా చేసెదను, ఈ విల్లును రెండుగా చేసెదను, సీతను కొని ఆడదనిప్పుడును, సీతను కొని ఆడదనిప్పుడును.
రామ రామ సీత రామ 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 సీత
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు, అందరూ చప్పట్లు. రామ రామ సీత
రామ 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 సీత జై.
మహారాజుకి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఒకసారి గట్టిగా చప్పట్లు. Very good, very good.
Shri Raja Ramachandra మహారాజుకి నాడు ఇరవందగాను మా ఇక్కడికి బ్రహ్మ వరుసతోను రాలు రాసనెప్పుడో ఇరవందమాలలు ఇంపుతోను సరగుణ వేసదనిప్పుడు సమ్మతముగను.
అరే చెప్పు ఏదో రకం. మెట్లు పైన పడ్డాయి కానీ దాని పైన
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి వేసెదమాల ఖ్యాతి గణిపుడు, వేసెదమాల ఖ్యాతి గణిపుడు, నీతి తోడ భూసురవరులకును, నీతి తోడ భూసురవరులకును, నాదుడితడే నా ప్రాణవల్లభుడు, నాదుడితడే నా ప్రాణవల్లభుడు, వేసితి మాల వేగిరముగను, వేసితి మాల వేగిరముగను, అదిగని పెద్దలు ఆనందించిరి, అదిగని పెద్దలు ఆనందించిరి. రామ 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 సీత, రామ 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 సీత, పావన రామ పట్టాభిరామ.
జై రామ జానకి రామ, జై జై రామ జానకి రామ, పావన రామ పట్టాభిరామ, పావన రామ పట్టాభిరామ. జై బల సీతారామచంద్ర మహారాజ్ కి.
నా పురోహితులు అట్లా చేశారు.
మనది పప్పు చారు అప్ప.
ఎవరికి మొత్తం సపరాతాను తప్పు వాసన.
ఏందిరా అందరూ సెంటు వాసన అంటే నువ్వు ఏమైందో మాట్లాడుతున్నావు?
ముద్దపప్పు ముద్దపప్పు మహాత్మ్యం, ముద్దపప్పు మహాత్మ్యం.
ఇటు దిక్కు చూడు, ఎంత సెంటు వాసన వస్తుందా.
అటు అటు.
ఇటు
హరే రామచంద్ర.
రాజా రామచంద్ర మహారాజ్కి.
పలిగిపోతుంది
ఓ బాబనా,
చెప్పరా సుంట.
నా మూత్రం చూడు, నా మూత్రం చూడు.
మూత్రం. ఇక్కడ కొంచెం నా చేతి చూడాలి.
ఓహో, నీ ముహూర్తమా?
మూత్రం
అరే ముహూర్తం ఏముంటదిరా, ఎప్పుడైనా చేసుకోవచ్చు. నీకు ఏమి కావాలి? సుంతి కావాలా?
చూసి
కాదు, మూత్రం.
మూత్రం
మూత్రం, గోత్రం లాంటి మూత్రం బాగుందిరా.
అదో ఇప్పుడు ఈ రోజు కాకుండా ఎవరు అందరూ చూస్తా మూత్రం.
అందరినీ చూస్తా, ఏ ఒక్కరు అయినా చూస్తా.
అయితే సీరియల్గా 10 మంది 10 మంది
10 మంది మూత్రం డాక్టర్
డాక్టర్ కమ్ యాక్టర్
డాక్టర్ రెండు పనులు పెట్టావు.
అయితే రెండు చేస్తా నేనే.
రెండు నేను చేస్తా, మూత్రం కూడా చూస్తా.
సరే సరే.
రాజా రామచంద్ర మహారాజ్కి. బ్రహ్మ నిరా నేను బ్రహ్మ నిరా పార బ్రహ్మ మెరిగిన ఎంకం పొట్లానురా. బ్రహ్మ నిరా నేను బ్రహ్మ నిరా పార బ్రహ్మ మెరిగిన ఎంకం పొట్లానురా. సమ్మతితో మంచి నిమ్మకాయల తక్కువ, సమ్మతితో మంచి నిమ్మకాయల తక్కువ, కమ్మని నెయ్యిత కలియ భుజించటి, కమ్మని నెయ్యిత కలియ భుజించటి. బ్రహ్మనిరా నేను బ్రహ్మనిరా పార బ్రహ్మ మెరిగిన ఎంకం బొట్లానురా.
బ్రహ్మని
రాజా రామచంద్ర మహారాజ్కి.
జై.
అరే సేవక, ఏమి పని వచ్చిందో ఇప్పుడు మాకు తెలపగలరు?
చెప్పమంటావా? దండమయ పంతులు 10,000 వందనంబులు,
దండమయ పంతులు 10,000 వందనంబులు,
దండమయ పంతులు 10,000 వందనంబులు.
దండమయ పంతులు 10,000 వందనంబులు.
అదిగో అదిగో.
మొత్తం అటే పెట్టాడు మొత్తం మైక్ పొట్టు పొట్టే దానికి ఏది కొద్ది కాడపడుతుందా?
అబ్బా, శబ్దం అటో వినస్తలేదు, ఇటో వినస్తుంది.
వెనక పక్క సౌండ్
ఆ ఇనరానులు ఎందుకు నవ్వుతుర్రు?
మళ్ళా ఇలా
వాళ్ళకి వినత్తనే అది.
వినచ్చట.
గాడి.
నేను 15 రోజులు పప్పులు పెట్టుకున్నాను. ఏం బాగుందిరా?
మొన్న దొరికిన సమ్మక్క బెల్లం, నిన్న పెట్టిన పప్పు పుట్నాలు, ఏం చల్లగా ఉన్నది కడుపు.
ఏ తగ్గిన కాడ నువ్వే తప్పిన కాడ పోయి నువ్వే రామన్నా.
ఆహా, ఎవడవుర భటుడా, ఎంత సిరి భటుడా,
ఎవడెవర పట్టుడా నాకేర్పరించురా పట్టుడా,
ఎవడవుర భటుడా నాకేర్పరించురా భటుడా.
ఎవడెవర పట్టుడా నాకేర్పరించురా పట్టుడా.
జనకమరని సేవకులము మేము బంటు వారము,
జనకమారు దేవకులము పిలువనంపవచ్చినాము,
జనకమరని సేవకులము మేము బంటు వారమయ్యా.
జనకమారు దేవకులము పిలువనంపవచ్చినాము.
పంతులు నిన్ను పిలువనంపవచ్చునే,
లగ్నాలునై పంతులు విలువనంపవస్తివే,
లగ్నాలున్నై పంతులు నిన్ను పిలువనంపవచ్చునే.
లగ్నాలునై పంతులు విలువనంపవస్తివే.
ఎందుకు సిరి భటుడా నాకేర్పరించు భటుడా,
ఎన్ని లగ్నాలున్నాయో నాకేర్పరించరా
ఎన్ని లగ్నాలున్నాయో మాకేర్పరించురా భటుడా.
ఎన్ని లగ్నాలున్నాయో నాకేర్పరించరా భటుడా.
నాలుగు లగ్నాలున్నాయి నీ బుర్ర రెండు పంతులు,
నాలుగు లగ్నాలున్నాయి నీ గౌరవిందు పంతులు,
నాలుగు లగ్నాలున్నాయి నీ బుర్ర రెండు పంతులు.
నాలుగు లగ్నాలున్నాయి నీ గౌరవిందు పంతులు.
ఎవరెవరి లగ్నాలు మాకేర్పరించురా భటుడా,
ఎవరెవరి లగ్నము నాకేర్పరించరా భటుడా,
ఎవరెవరి లగ్నాలు మాకేర్పరించురా భటుడా.
ఎవరెవరి లగ్నము నాకేర్పరించరా భటుడా.
రామాలక్ష్మణులాది భరతాక్షేత్రాదులది,
రామ లక్ష్మణులాది భరత శత్రుఘ్నులే,
రామాలక్ష్మణులాది భరతాక్షేత్రాదులది.
రామ లక్ష్మణులాది భరత శత్రుఘ్నులే.
పదుము పదుము భటుడా అతి వేగమున భటుడా,
పదము పదము పటుడా అది వేగమునా భటుడా,
పదుము పదుము భటుడా అతి వేగమున భటుడా.
పదము పదము పటుడా అది వేగమునా భటుడా. అప్పుడు మిథిలాపురములో
తలారున్నది పంతులు నువ్వు సారి పటవు పంతులు,
దళారుడై పంతులు దారి పడవు పంతులు,
తలారున్నది పంతులు నువ్వు సారి పటవు పంతులు.
దళారుడై పంతులు దారి పడవు పంతులు.
అటులైతే భటుడా నేను రాను పోర భటుడా,
అటులైతే భటుడా రాను పోర భటుడా,
అలాగైతే భటుడా నేను రాను పోర కూడా.
ఏమి లేవు పంతులు నా వెంట నడువు పంతులు, ఏమి లేవు పంతులు నా వెంట నడువు పంతులు, ఏమి లేవు పంతులు నా వెంట నడువు పంతులు, ఏమి లేవు పంతులు నా వెంట నడువు పంతులు.
అప్పుడు ఆ జనక మహారాజు ఇంటిలో సీతా కళ్యాణం కొరకు ఆ జనక మహారాజు అయోధ్యలో ఉన్న దశరథ మహారాజు గారి కుటుంబము దశరథుడు, కౌశల్య, కైక, సుమిత్ర, ఊర్మిళ, మాలవిక, శృతకీర్తిని అందరినీ తోలుకొని రమ్మని పంపగా వారు ఆ దశరథ మహారాజు గారి కుటుంబ సపరివార సమేతంగా ఈ మిథిలాపురమునకు తోలుకొని వచ్చి ఆ జనక మహారాజు ఆ సీతాదేవిని ఎలా అప్పగిస్తున్నాడు.
కళ్యాణం.
అయ్యగారు మంచి దివ్యమైన ముహూర్తం చూడండి,
అలాగే భట్టుడ మంచి ముహూర్తం చూసి రామలక్ష్మణుల పెళ్లి మరియు భరత శత్రుఘ్న పెళ్లి ఘనంగా నిర్వహించడం, దానికి ముహూర్తము చాలా బాగున్నది.
ముహూర్తం చూడండి. అయ్యా జనక మహారాజు గారు, ఈ యొక్క సమయానికి సమయం ఆసనమవుతున్నది. ఈ యొక్క సమయానికి మరి ఈ యొక్క ముహూర్తాన్ని నిశ్చయించమంటారా? అయ్యా మరి ఇప్పుడు ఈ యొక్క సమయానికి ఈ ముహూర్తానికి లగ్నము నిశ్చయించమంటారా? ఇదే టైంకు అయ్యా కానీ శుక్లాంబరధరం విష్ణు చతుర్వర్ణం చతుర్భుజం. అయ్యా కానీ అండి
శుక్లాంబరధరం విష్ణు శశిరూపం
చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతే అగజానన్ పద్మార్కం అగజానన్ మహర్నిశం ఏకదంతం భక్తానాం తదే ఏకదంతం పాస్మయే తదే మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురవే నమః.
అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై తదేవ లగ్నం సుదీనం తారాబలం చంద్రాబలం తదేవ విద్యాబలం.
జై బోలో శ్రీ రాజా రామచంద్ర భగవానికి. కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి
శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, మణివాసికమును నొదుటన గట్టి, మణివాసికమును నొదుటన గట్టి, పారాణిని పాదాలకు పెట్టి,
బొట్టును పెట్టి, బొట్టును పెట్టి, నుదుటన గట్టి, నుదుటన గట్టి, పారాణిని పాదాలకు పెట్టి తల్లి కొడుకై వెలసిన రాముడు కళ్యాణము చూద్దామురారండి. సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
సంపగి నూనెను కురులను దువ్వి, సంపగి నూనెను కురులను దువ్వి, చెంపగవాటే చుక్కను పెట్టి, చెంపగవాటే చుక్కను పెట్టి, సంపగి కురులను సంపగి నూనెను కురులను దువ్వి.
కురులను దువ్వి, చుక్కను పెట్టి, చుక్కను పెట్టి,